ఆజ్ఞేన యజమానస్య గోత్రోద్భవాయ కౌండిన్య మహాముని గోత్రోద్భవాయ పల్ల వంశాభివృద్ధిరస్తు. పేరు చెప్పు.
పల్లె లక్ష్మీదేవి.
లక్ష్మీదాసానాం లచ్చమ్మ దాసానాం.
లచ్చమ్మ
ఇంకా మూడోదంతా మాకు తెలియదు. లచ్చమ్మ దాసానాం అని తెలిసిన వారికి, తెలియని వారికి, పెద్దలందరికీ, మా బంధువులకు భోజనానికి ఆజ్ఞేన పైసలు.
రెండు పేర్లు చాలు. అమ్మది అమ్మాయినాక అమ్మ వాళ్ళ అమ్మ ఉంటే.
నీళ్ళు అరగించి దండం. విశ్వేదేవర్లన్నా పెద్దలన్నా ఇద్దరు ఒకటే కాబట్టి అందరి పేర్లు చదివినట్టే. మనకు కొంతమందికి పేర్లు నోటలు ఉంటాయి, కొంతమందికి నోటలు ఉంటాయి.
బాపుడు నిల్చొని తీయ.
గోరకాలు అందరం ఉంటాం.
నన్ను వీడియో తీయమంటారు.
కలుపు. వేసిర్రు అందరు పువ్వులన్నీ.
మీద.
పలారం అందుకే చక్కెర పెడతాను.
ఇక్కడ
కొబ్బరికాయ కొట్టి ముక్కుతుంది.
ముందుగా చేసేది ఎంత చేయాలి?
ఎట్లయితే ఏంది, ఏం కాదు.
ముక్కాడ పెడితే.
ఎట్లయినా దండాలు మా నాన్న మాకు తాటికే అవుతాయి.
మనిషి ఇద్దరు వచ్చిన వాళ్ళకి ఇక నువ్వు మొక్కి ఆడ నిల్చున్న వాళ్ళకి.
ఒక దాంట్లోనే పోతావా?
ఇక మీరు వస్తారా ఇటు?
ఆ ఇల్లు ఇంత పోయావా? రెండు గ్లాసులలో పోయి చేతిలో పట్టుకొని రెండు తీసిన.
అక్క పోరా ఐసన్నా మొక్కి వచ్చిన వాళ్ళకి తీసుకోపోదు మీరు మనిషి.
నీళ్ళే.
వచ్చిన.
అన్నీ కూడా.
దాంతో ఇట్లా తీసుకోవాలి మరి చెయ్యి పైన.
అది అరే అది జాల పోరాదు.
నీళ్ళు ఆరగించి దండం పెట్టి పక్కన జరిగి కొంచెం నీళ్ళు నీళ్ళ ఇట్లనే ముక్క.
జేజ.
దా.
ఎక్కడ ఇటు బాబాయ్ బయట అటు ఇటు. అబ్బా మస్తు వచ్చింది పువ్వు.
రే తిందాం. వస్తాను.
దండాలు.